పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. పునీత ఫెలిక్స్ మరియు పునీత అడాక్టస్ గార్లి సంస్మరణ దినం ఆగస్టు 30. వీరు వేదసాక్షులు. రోమాపురిలో తమ పవిత్ర సేవలందిస్తున్న ఒక గురువే ఈ ఫెలిక్స్ గారు. ఆనాటి వేదహింసల్లో డయోక్లెషియన్ క్రూర రోము చక్రవర్తి పాలపడి చిత్రహింసలను అనుభవించారు. వారికి శిరచ్ఛేదన శిక్ష విధింపబడి వధస్థలంకు నెట్టుకుపోబడుతుండగా ఒక అపరిచితుడు ఎదురయ్యాడు. అతడు క్రైస్తవుడు. ఫెలిక్స్ పొందబోవు ధన్యమరణ మహిమను మననం చేసుకుని గొంతెత్తి ఫెలిక్స్ గారిని చూపుతూ, ఈ వ్యక్తి నమ్మిన సిద్ధాంతాన్ని నేను నమ్ముతున్నాను. యేసుక్రీస్తు దేవుడని, ఆరాధనీయుడని బహిరంగపరుస్తున్నాను. వారితో పాటు నేను ప్రాణత్యాగం చేయ సిద్ధంగా ఉన్నాను అని బిగ్గరగా అరిచాడు. ఈ మాటలు విన్న మెజిస్ట్రేటు, న్యాయ పాలనాధికారి ఆ క్రీస్తు సాక్షిని బంధింపుమని ఆజ్ఞాపించాడు. ఫెలిక్స్ గారి వెంట సహచరుడుగా అనేక హింసలతో నడిపింపబడ్డాడు. వధస్థలమున ఆ ఇరువురు క్రీస్తు భక్తులు ఘోరంగా శిరచ్ఛేదము గావింపబడి పుణ్య వేదసాక్షులయ్యారు. అయితే ఆ అపరిచితుడు ఎవరు? పేరు తెలియదు. కాబట్టి విశ్వాసులు అతన్ని అడాక్టసు అని స్మరించుకున్నారు. అడాక్టసు అంటే కలుపబడిన వ్యక్తి లేదా అదనంగా చేర్చబడిన మనిషి అని అర్థం. ఒస్తియన్ మార్గంలో కొమోడిల్లా సమాధుల స్థలంలో వారిరువుని భూస్థాపితం చేశారు. వారి సమాధులపై క్రీస్తు శకం 1905లో ఒక చర్చి నిర్మాణమై భక్తుల్ని అలరిస్తుంది. ఫెలిక్సు అను పదంకు సంతోషం, ఆనందం, ఉల్లాసం అని అర్థం. ధ్యానాంశం. ప్రభువు ఇట్లనుచున్నాడు: ఆకాశము నాకు సింహాసనము, భూమి నాకు పాదపీఠము. మీరు నాకెట్టి మందిరమును కట్టుదురు? ఎట్టి విశ్రమస్థానమును నిర్మింతురు? భూమ్యాకాశములను నేనే చేసి తిని, ఇవి ఎల్లా నావే. ఇవి ప్రభువు పలుకులు. వినయాత్ముడు పశ్చాత్తాప మనస్కుడై నా వాక్కులను భయపడి నరుని నేను ప్రీతితో చూతును. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 1 నుంచి 2. ఆమెన్. పునీత ఫెలిక్సు అడక్టస్ ద్వారా మా కొరకు, మా కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థించండి. ఆమెన్.